ఎట్లనన్నా గట్టనా రామ రామ రామ. ఆ ఇళ్ళల్లా దానమై పళ్ళల్లా బండి బారే తాను ముందు గట్టనా రామ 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 రామ. పచ్చని చెట్టు కనబడ్డ కాడ పందిరేసి రూపుతండు తెల్లంగా రౌతుగా పడితే దేవుడు అంట మొక్కుతండు వాళ్ళు. వాళ్ళు కనబడ్డ రౌతుకైనా కనబడ్డ రౌతు కడిగి బొట్టు పెట్టనా రామ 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 రామ. తిరుపతి శ్రీరంగం తిరుగుతండు దానధరం ఏకున్న తలపూరి ఓవన్నని తలపూరి లక్ష్మీ నరసింహస్వామి గుడి కాడికెళ్ళి వచ్చింది. గోదావరిలో స్నానం చేసిండు. ఎక్కడున్నావు లక్ష్మీ నరసింహస్వామి? ఇద్దరి కొడుకులతో బిడ్డ సంతాన ఫలం అయితే నీ పేరు పెట్టుకుంటామన్నారు. అందున దేవుడు మెచ్చి సంతానం లేకుంటే వెనక మళ్ళీ రావంగనమ్మా. చుట్టుమెట్టు పేదల్ల గంగా నట్టనమ శ్రీశైల కొండ, శ్రీశైల కొండకెళ్ళి వచ్చిండు. పాతాల గంగల స్నానం చేసిండు. ఎక్కడున్నావు శ్రీశైల మల్లికార్జున స్వామి? ఇద్దరి కొడుకులతో బిడ్డ పుట్టిందనుకో నీ పేరు పెట్టుకుంటామన్నారు. అందున దేవుడు మెచ్చి ఏనాడు సంతానం ఇయ్యలేదు. భగవంతా, ఇది తాతలు చేసిన పాపమా, తండ్రులు చేసిన పాపమా, పితృడు పితామహులు చేసిన పాపం కావచ్చు. ఏ జన్మలో ఏ పాపం చేస్తానో ఈ జన్మ లోపల ఆ పాపము ఏనాడు మా పుట్టను పట్టుకొని పీడిస్తాను. అవలాల చూడు, మనకు కొడుకులు పుడితే ఏమో పెడతారని కాదు, బిడ్డలు పుడితే ఏమో పెడతారని కాదు. కొడుకు పెడతాడు పెడతాడంటే అగ్గికుండ పట్టుకొని అగ్గిగోత్రం పెడతాడు. అవలాల చూడుంది. ఏయ్, ఈ మానవునికి ఈ మానవునికి పంచ ప్రాణాలు ఉంటాయవ్వా. పంచ ప్రాణాలంటే కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. పంచ ప్రాణాలంటే ఐదు జీవులు. అవ్వా, మన కొడుకుల మీదనే మన బిడ్డల మీదనే అఘోరమైన ప్రేమ పెంచుకున్నాం అనుకో, ఏదన్నా ఆపదచ్చిందనుకో, అయ్యో నా పంచపానాలు అంటారు. అట్లా కాకుండా కానీ గోడ సట్ట అని బెదిరి ఏందైనా పంచప్రాణాలు బెదిరించినామంట. అవే మనిషికి పంచ ప్రాణాలు, ఐదు జీవులు. మన ప్రాణం పోయేటప్పుడు, మన జీవనం పోయేటప్పుడు యమధర్మరాజు యమపాశం పట్టుకొని వెళ్ళి వచ్చి కాలపాశం పట్టుకొచ్చి మన మీద ఎత్తాడు. రారా కొడక నీ జీవి తీసుకుపోనచ్చిన పెంటకాడి కోడి పిల్లలు గద్దదన్నకపోయినట్టు నీ జీవనాన్ని తీసుకుపోతానని చెప్పి పదే పదే గుంజుతాంటే, నాయనా యమధర్మరాజా, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాళ్ళు ఎవ్వరు లేని సమయంలో నా ప్రాణం తీసుకుపోతావా తండ్రి అని కోతి కోతి దండాలు పెట్టిన గురిగిల ఐసు పోసుకొని గుంజ గట్టేసుకున్న యమధర్మరాజు వచ్చిన తర్వాత ఎవరి తరంగా ఒక జీవిని పట్టుకొని యమలోకం పోతుంది యమధర్మరాజు. రెండో జీవి ఇట్లా అలికేసిన ఆకిలి ఉంటుంది, దూర్ణపాకులు కడతాం మనం, కడపకు ఇడుపులు పెడతాం. ఆ ఇడుపుల కాడ రెండో జీవి కావలి కూర్చుంటుంది. నా చావు కబురు ఏ ఊరళ్ళకి అందింది, ఏ వాడకట్టోళ్ళకు తెలిసింది, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు అందరు ఏడుతాను ఓదార్చమని చెప్పి ఇడుపుల కాడున్న జీవితం అల్లాడుతుంది. రెండో జీవి ఇక్కడ ఉంటే మూడో జీవి పోయి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. నా కొడుకులు దినదినం నాడు ఏం తెస్తారు, మూడొద్దులు ఏం తెస్తారు, ఐదొద్దులు ఏం తెస్తారు, తొమ్మిదొద్దులు ఏం తెస్తారు అని చెప్పి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. మూడో జీవి అక్కడుంటే నాలుగో జీవి అగ్గి పట్టిన వాళ్ళు ఆడోళ్ళు అయితేనేమో ఎద మీద ఉంటుంది, మగవాళ్ళు అయితేనేమో ఒక ఎంట్రుక అవతారం మీద సిరుసు మీద ఉంటుంది. నాలుగు జీవులు ఇవి, ఐదో జీవి తర్వాత. ఈ చనిపోయిన వాళ్ళు ఏనాడు అగ్గి పడతారు చూసినవా, అగ్గి పట్టిన వాళ్ళను పదకొండు రోజులు రాక ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళనియరు. నిండు కుండల అన్నము తొలి బుక్క అవ్వ పేరు మీదనో అయ్య పేరు మీదనో పిండాలలో పెట్టనని బుక్క బంధువు పెడతారు. ఇక మూడొద్దుల నాడు ఏం చేస్తారు, అన్ని రకాల పట్టకపోయి కాట్నాల గడ్డకు వంటలు చేసి, అవ్వ నువ్వు ఏదన్నా అవతారం మీద రావే, ఏడాకుల ఇస్తారు పుట్టినా, నువ్వు ఏదన్నా అవతారం మీద వెళ్ళి వచ్చి ముట్టిన వరకు మాకు నిమ్మలం అవుతుంది, నీకు నిమ్మలం అవుతుంది అవ్వా అని కోతి కోతి దండాలు పెడతంటే ఏ అవతారం మీద రాకుంటే నా అవ్వ జీవి గగనాల మీద కొట్టుకుంటుంది కావచ్చు, కొడుకుల వీధి కొట్టుకుంటుందో, కోడళ్ళ వీధి కొట్టుకుంటుందో, మనవల మనవరాళ్ళ వీధికి కొట్టుకుంటుందా అని మళ్ళా మళ్ళా నీళ్ళు ఆరగించుతారు. వావ్వా ఈ అవతారం మిన్న రావే అని చెప్పి అగో పదే పదే ప్రాధేయపడుతుంటారవ్వ. ఏదన్నా అవతారం మీద ముట్టిందనుకో నీళ్ళు ఆరగించి నీళ్ళ మునిగి ఇంటికి అంటే తొవ్వంటి తెలిసినోళ్ళు కొడుకా నీ అవ్వకేం ముట్టిందంటే ముడితేనేమో ముట్టిందంటారు, ముట్టకుంటే నా అవ్వ జీవి గగనాల మీద గ్రహ పిశాచై తిరుగుతుంది కావచ్చు, ఏం ముట్టలే అని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళి వస్తారవ్వ.
అట్లా ఐదొద్దుల పక్షికి పెడతారు. తొమ్మిదో రోజు నాడు కార్యకర్తలు జరిపించుకుంటారు. పదకొండో రోజు నాడు ఇట్లా పండుగ చేస్తా అంటే మొదలు యమధర్మరాజు దగ్గరికి పోయినా ఆ జీవి చూడుంది యమలాలా, ఓ నాయనా యమధర్మరాజా, నీకు దండం పెడతా తండ్రి, అగో నేను చనిపోయిన రోజు నా చావు కబురు కొందరికి అందింది, కొందరికి అందలే. ఇవల్ల నా చుట్టాలు, నా బాంధవులు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, అల్లుళ్ళు నా పేరు మీద పండుగ చేస్తాండ్రు అని యమధర్మరాజు తోటి పోరు పెట్టుకొని దినవారం రోజు ఏదన్నా అవతారం మీద జీవి వెళ్ళి వచ్చి ఇంటి చుట్టూ తిరుగుద్దాట. దినవారం వెళ్ళిన తర్వాత అవలాల చూడుంది, ఇక నిలమాసకం దగ్గరికి వత్తది. నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారనుకో, నలుగురు ఐదుగురు అన్నదమ్ములుంటే ఆ అన్నదమ్ములకు ఆరళ్ళకు వడక ఏం చేస్తారవ్వా? మనకు దినవారం రోజునే కళ్ళు కాడ కూర కాడ లొల్లి వచ్చింది నీ చుట్టాలకు నా చుట్టాలకు. లేదు లేదు, మనం నెలమాసకం ఇక్కడ ఇచ్చుడు కాదు, కాళేశ్వరం కాడ పదకొండు నెలల బియ్యం ఇచ్చేద్దామంటారు. పదకొండు నెలల బియ్యం అంటే అవ్వా చనిపోయిన జీవికి నెలకొక్కసారి ఆకలి అవుతుంది. మనం మూడు పూటలు అన్నం ఒక్కసారి తింటామా? కాబట్టి నెల నెలకు కాళేశ్వరం పోయి ఇచ్చినా కానీ ఏ తప్పు లేదు, కానీ నెల నెలకు ఒక్కసారి ఇచ్చత్తుడు తప్పు. ఈ మరి ఏనాడు నెలమాసకం రోజు ఈ అన్నదమ్ములకు ఆరళ్ళకు వడకు ఏం చేస్తారు? ఏ లేదు లేదు, నీ ఇంటికాడ నువ్వే ఇచ్చుకో, ఏయ్ నీ ఇంటికాడ నువ్వే ఇచ్చుకో, నా ఇంటికాడ నేనే ఇచ్చుకుంటా. ఈ రామాయణం ఏంది, ఆరళ్ళకు వాడు ఏంది అని లొల్లి పెట్టుకుంటారు. లొల్లి పెట్టుకుంటా అంటే ఎవరింటికాడ వాళ్ళు బియ్యం ఇచ్చుకుంటా అంటే చనిపోయిన జీవితం అల్లాడుతుందవ్వా. ఒరి కొడుకులాలా, మీకు గింత పరపక్షాలు ఎందుకు రా కొడుక, నేనేం సంపాదించిన కొడుక మీరేం కొంట పోతారు, నేనేం సంపాదించిన నేనేం కొంట పోయినా మీరేం సంపాదిస్తారు, మీరేం కొంట పోతారు. మానవుడు ఎంత సంపాదించినా కూటి కొరకే, ఎన్నాళ్ళు బ్రతికినా కాటి కొరకే అంటారు కొడుక. లక్షల అధికారైన గాని లవణమంత అన్నమే తింటాడు గాని మెరుగు బంగారం వడు మింగ ఓడు కొడుకు. నేను ఏ కొడుకు పెట్టింది తినాల కొడుకా, నేను ఏ కొడుకు పోతింది తాగాల కొడుకా. మీరందరూ ఒక్క కాడ కూర్చుండి మీరో బుక్క తిని నాకో బుక్క పెడితే నాకు నిమ్మలమౌర కొడుకా అని ఆత్మగల్ల జీవి ఏనాడు అల్లాడుతాయవ్వా. అట్లా నెల నెలకు నెల నెలకు బియ్యం ఇత్తంటే ఏడాది మాసం దగ్గరికి వత్తదవ్వా.
ఏడాది మాసికం రోజు ఈ నాలుగు జీవుల పట్టుకొని ఐదో జీవి స్వర్గం పోతా అంటది. ఐదో జీవి స్వర్గం బొంగ కొడుకులాల వారకు నెల నెల కాకలైంది కానీ ఇప్పుడు ఏడాదికి ఒక్కసారి నాకు ఆకలైతుంది. పెద్దలకచ్చే పెత్తన మాస రోజు మీరు ఇక్కడ బియ్యం ఇస్తేనే మాకక్కడ అన్నం అని చెప్పుకుంటే ఈ నాలుగు జీవులు పట్టుకుని ఐదో జీవి స్వర్గం పోతాంటే భగవంతుడు కళ్ళ చూసి నాలుగు జీవులను కుక్కో నక్కో ఎలుకో పిల్లో ఏదో అవతారం ఎత్తిస్తాడు, ఒక జీవిని స్వర్గములు ఉంచుకుంటాడు. మనం పెద్దలకచ్చే పెత్తరమాస రోజు మనం ఇక్కడ బియ్యం ఇచ్చినామనుకో అక్కడ చనిపోయిన ఆ జీవుల పిలిచి పీటేసి వటా వృక్షం కింద కూర్చుండబెట్టి ఆ జీవుల కన్నం పెడతారాట. మనం ఇక్కడ బియ్యం ఇవ్వకుంటే వాళ్ళకి అక్కడ అన్నం బంద్. అవలాల చూడుంది. కొందరు తాగుబోతోడు ఉంటాడు, తిరుగుబోతోడు ఉంటాడు, వానికి పుణ్యము తెలియదు, అమాస తెలియదు, అవ్వయ్య పేరు మీద బియ్యం ఇచ్చుడు అనేది వానికి తెలియదు. వాడిక్కడ బియ్యం ఇవ్వకుంటే స్వర్గలోకము లోపల జీవులను బంధువు నిలుచుండ పెడతారు. నీ కొడుకు నీకు బియ్యం ఇయ్యలే, నువ్వు బంధువు నిలుచోమని బంధువు నిలుచుండ పెడితే ఆ జీవితం లాడుతుంది. కొడుకా ఏడాది బట్టి ఎదురు చూస్తున్న కొడుకా, నువ్వు బియ్యం ఇస్తేనే మాకు బుక్కడు అన్నం అనుకున్న కొడుకా, మళ్ళా ఏడాది రాక నా పేగులు ఆకలో ఆకలని మొత్తుకుంటాయి. మీరు తినంగా కింద పోయినంత కాదురా, మీ పిల్లగాళ్ళు తినంగా కింద పోయినంత కాదని చెప్పి చనిపోయిన జీవులు నల్లాడుతాయి. అవ్వ అవలాల చూడుంది. మనం పది మంది కలిసి కలువనో కొయ్యనో నాటయ్యనో పోతే తొమ్మిది మంది సర్ది తెచ్చుకుంటారు, ఒకరు సర్ది తెచ్చుకోకుంటే ఈ తొమ్మిది మంది మనిషి బుక్క తీసుకొచ్చి తీసుకురానా పెడితే తీసుకొచ్చిన వాళ్ళకు అన్నం తక్కువ అవుతుంది, తీసుకురానామకు అన్నం ఎక్కువ అవుతుంది. ఇక్కడ మనం అన్నం పెడితే పరాయి వాళ్ళు తింటారు, కానీ మనం ఇక్కడ బియ్యం ఇస్తే పరాయి వాళ్ళు బియ్యం ఇస్తే స్వర్గలోకం లోపల తిననియరు. ఎంత లేకుడోళ్ళైనా కానీ పెద్దలకు వచ్చే పెత్తర మాస రోజు పెద్దల పేరు మీద బియ్యం ఇయ్యను అంటారు. అవే మనిషికి పంచ ప్రాణాలు, అవే మనిషికి ఐదు జీవులు. గానాడి దినమందు భార్య భర్తలు ఏమనుకున్నారు, కావాళ్ళు మోసడానికి కన్న కొడుకులు ఉన్నారు కానీ ఏడ్చేటందుకు మనకు బిడ్డలు లేరు. బామా మనం వెనక మళ్ళీ ఏనాడు మన ఇంటికి మనం వెళ్ళిపోతే ఏ భగవంతునన్న మెచ్చి ఏనాడు సంతానం ఇత్తనో ఇయ్యని, లేకుంటే ప్రపంచం మీద ఉన్న ఆడపిల్లలను మన బిడ్డలు అనుకుందాము. మనకిద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళే మనం చచ్చిపోయిన రోజు ధర్మంగా దానం చేసుకుంటారు. రమ్మని ఏనాడు భార్యను తీసుకొని భార్యను తీసుకొని కాలినాక మళ్ళీ వెనక మలుపుకున్నాడాట. శివ శివ రాముడానే రామ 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 ఓ రామ అయోధ్య రామ రాముడానే రామ రామ.
రాముడానే రామ రామ ఓ రామ అయ్యో రామో రాముడానే రామ రామ. ఎత్తుగడ్డలు వాళ్ళు ఎక్కినారా, శివగడ్డలు వాళ్ళు దిగినారా, ఎత్తుగడ్డలు వాళ్ళు ఎక్కినారా, వాళ్ళు వచ్చేటి మళ్ళా తొమ్మలోన అక్కడేమి నేడుగల్లదేమో వాళ్ళు
అయ్యో రమ రమ రావణ రమ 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 రావణ రమ రమ అయ్యో రమ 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 రావణ రమ. ఇప్పటికప్పుడు కన్నడమ్మా మగవాళ్ళు పెద్ద పులి సూపన్నారు, ఆడవారు లేడి సూపన్నారు. అగో భర్త ఏనాడు బండిలో ఉండంగా భర్త ఎనుక మళ్ళా కూర్చున్న ఆ తల్లి సీతాలదేవే అమ్మా.
అమ్మ
ఆపు ఆపయ్యా, పోకయ్యా, ఓ ఉండయ్యా, ఓ నా గుండయ్యో.
ఆపయ నా పేరు కోకయ్య అన్న నా పేరు ఉండయ్య అన్న నా పేరు. ఏ అమ్మ లేవట్టెత్తే తంతులు వలగాలేమనుకున్నా.
అవ్వలు గట్ల కాదు, బండి అద్దో నాటి బండి కాపన్నామంటావా? నువ్వు ఇట్లా చూడు, అక్కడ అవు గక్కడ నా ముక్సూటిగా గక్కడ
ఎట్లనే అక్కడంటే నువ్వేమన్నా ముక్కు సూటిగా చూడు అన్ను, నీ ముక్కు సూటిగా చూస్తాను.
ఇగో గిట్ల చక్కగా చూడు,
చక్కగానా? ఎక్కడనే ఎక్కడా
అవు గక్కడ అవో
ఏందా
గక్కడ గక్కడ గక్కడ.
మరి గిట్ల అనరాదా? మొత్తం సాని అటే ఉన్నది ఆడే ఉన్నది, ఇటొక్క బండ అటొక్క బండ మీద ఒక సలిపేసి ఉన్నది. పోషమ్మ గుడో మైసమ్మ గుడో ఎల్లమ్మ గుడో.
అవ్వల్లో సోకు సొరాకు ముఖం బీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకోలే ముద్దుగానే ఉన్నది. కానీ అది కాళికమ్మ గుడో మైసమ్మ గుడో పోషమ్మ గుడో అంటాను. ఏమున్నా మా ఆయనకి ఏమున్నా కోసుక తినే గుళ్ళు కావాలి, ఒక్క తావుడు కావాలి.
అయ్యో నీకు లోపలికి పోతలేదా?
అయ్యా అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, పోషమ్మ గుడి కాదు, ఊరు లేచిపోయింది ఒక శివాలయం ఉన్నది.
ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మనసులో ఏ ఉన్నదో, ఏ పుట్టలోనో ఏ శేషుడు ఉన్నాడో, శేషకంఠంలోనో ఏ మాత్యం ఉన్నదో, ఏ గుడిలోన ఏ దేవత ఉన్నదో ఆ దేవత మెచ్చి అడవిలో సంతాన ఫలం ఇయ్యదా? రావ పోదామా అంటానా?
అమ్మని ఇక అన్ని తిరిగినా కానీ ఆడికి పోతే అవుతుందా? మొన్న పోదాం పోదాం అని చెప్పి ఎమలాడకు తీసుకుపోయింది అయ్యా. అవ్వ ఎమలాడకు తీసుకుపోయింది. శ్రావణం జాతర శ్రీ మంది మా మంది ఉసుక ఒత్తరాలకుంటున్నారు. అద్దె జనం బాగున్నారే అద్దె అన్ని అన్న. మీకు దర్వాజ కాడికి పోతామని మెట్లున్నాయి, మెట్టు మీద అడుగు పెట్టంగానే కూడా జరిగింది. అది భావనోడు ఇక రావయ్యా బాగా జనం ఉన్నారు రావయ్యా నీకెందుకయ్యా బొమ్మలు ఎత్తా తానం మొత్తా డెబ్బై ఐదు రూపాయలు, బొమ్మలు ఎత్తా తానం మొత్తా డెబ్బై ఐదు రూపాయలు అంట. అవ్వ ఎట్టయినా అయితే ఇక డెబ్బై ఐదు అంటే నూట యాభై ఇస్తాను, నూట యాభై ఇచ్చిన, ఎందుకంటే నాది బారిషయి. నూట యాభై ఇచ్చినా నూట యాభై ఇచ్చిన వాళ్ళకి ఇద్దరు తీసుకుపోయిండు. అది ఆడ కరోనా కంచెలలో మునుగు లేదు కదా ఇక్కడ అంట. నూట యాభై తీసుకుంటే రా రానబడుతుందని షడై శంభుల నీళ్ళు తీసిండు మీద పోసిండు. ఆడు తిట్టిండో సాపిచ్చిండో లంజకొడు గల్లగా అన్నా గల్లగా ఆడ ఎవలాడ కాడ అట్లా కాకుండా ఇక మొన్ననే అంత పడితే నెల అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది కావచ్చు. ఏ అయ్యా మనకు బిడ్డలు కావాలంటే సమ్మక్క సారక్క కో దేవత మనకు మంచి దేవత ఉన్నది, మనం పోవాలే, పాపాలు బాగున్నాయి, ఆడికి వేయినాం అనుకో జంపన్న వాగులో మునిగితే మన పాపాలన్నీ పటాపంచలం అయిపోతాయి అని చెప్పి పోదాం పోదాం బంగారం దే అన్నది. అగ్గనగల బంగారం ఏంది అని అక్కడ లక్ష రూపాయలు దాడుతుంది. బంగారం ఎక్కడిది అన్న. ఏ పిసముండ కొడక గట్ల కాదు బెల్లం అన్నది. బెల్లం అన్న వాళ్ళ దీన్ని తీసుకుపోయినా కాంటలు పెట్టినా చూస్తే పొట్టిగా ఎర్రగొర్రె లెక్కున్నది కానీ దీన్ని చూసేవారు తొమ్మిది తొంభై కిలోలు ఉన్నది. తొంభై కిలోలు అంటే తొమ్మిది పుట్టాలు. దీనికి నాలుగు నెత్తిలో పెట్టినా, నేను ఐదు నెత్తిలో పెట్టుకున్నా. ఇక పోతా అన్నం సమ్మక్క జాతర పోయేసరికి జంప ఆగాగండి. ఇదేంది రామాయణం ఆగు అన్న వాళ్ళ జంపన్న ఆగచ్చే. అయ్యా ఇక్కడ మనం గుడారం దించుకొని ఆగదు, ఇక ఆగినాం. ఇక నువ్వు తానం చేసి రాపో అన్నది. ఇక నేను కావాలంటాను వాళ్ళకి నాకేమెరుక. అయినా జంపన్న వాగులో అడుగు పెట్టే వరకు పూల రథాలు కొట్టుకొస్తానే తెప్పలే తెప్పలు. చిన్న పోరగాళ్ళు వేయింది, ముసలోళ్ళు వేయింది, పడసోళ్ళు వేయింది. ఇంక ఇళ్ళ మునుగ కాదంటే ఏం కాదయ్యా ముక్కు మూసుకొని మునుగు అన్నది. ఈ చేతి ఇటన్నా ఈ చేతి ఇటన్నా ముక్కు మూసుకున్నా ఒక్కసారి మునిగినా నడి నెత్తిన సాపెలుపున్నది, సాటెలుపున్నది, నడి నెత్తిరిచ్చుకపోయింది. నేను నా పిల్లలు షాంపు రాస్తాను కావచ్చు అని బాగా రుద్దినా. ఇక గడ్డ మీదకి వచ్చే వరకు జొబ్బు జొబ్బు నీగలు ఓ తేనె తెట్ట పెట్టినట్టు. ఇక జనం స్నానం చేయలేదా నడు నడవంట. ఇక ఇది ఏం చేసింది, ఆ గుడారంగా ఉన్నది నల్లలు పడ్డ సంగతి నాకు తెలియదు. నల్లకాడికి పోయింది, లేటెస్ట్గా స్నానం చేసింది, ఓ చీర కట్టుకున్నది వస్తాను. ఏమైందంటే నేను చేసి అన్నది. భగవంతా నేను ముందట ఐదు వెనుక ఇక జనం ఎట్లా స్పెషల్ దర్శనం ఎవరి దగ్గరికి వస్తలేడు, జరుగుతారు. సమ్మక్క అక్కనే దర్శనం అయింది. ఎక్కడ కన్నావా? ఎక్కడరా?
అయ్యా వాడిని నమ్ముకుంటే మనం ఉన్నది నమ్ముకోవాలి. ఇక పోయి పూజలు చేద్దామని భార్య భర్తలు ఏనాడు ఆ గుడి బయటికి వెళ్ళిపోదామా అని అగో భార్య భర్తలు గారా అరే పలువురాల పడవి పోషమ్మ గుళ్ళు అది కనుగొనగంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.